హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే మన తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే రేషన్ కార్డ్స్ అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో, అంతేకాకుండా పాత రేషన్ కార్డ్స్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నారో, సో అలాంటి వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకైతే గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో చాలామంది అయితే రేషన్ కార్డ్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, అండ్ అప్లై చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంతేకాకుండా పాత రేషన్ కార్డ్స్ కూడా మనకు ఎడిట్ ఆప్షన్స్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు కదా. సో ఇప్పుడు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ గురించి అయితే మనకు మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికోసం మనకు డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో మన స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, సో ఎప్పటి నుంచి ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది అనేది కంప్లీట్గా అయితే చూసేద్దాం, సో that మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా. సో మనకు ఫైనల్లీ అయితే జూలై 14th నుంచి ఈ కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీ అయితే జరుగుతుందండి. అంతేకాకుండా పాత రేషన్ కార్డ్స్లో కూడా ఎడిట్ చేసుకున్న ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క స్టేటస్ కూడా మనము చెక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే కల్పించిందండి. సో ఇంకా 2 డేసే టైం ఉంది. సో మనకి ప్రతి ఒక్కరికి వచ్చేసి ఈ నియోజకవర్గాల్లో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నియోజకవర్గాల్లో మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, సో వీళ్ళ ద్వారా ఎవరైతే రేషన్ కార్డుకు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఉన్నారో సో ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డ్స్ని అయితే అందజేయనున్నారు. అయితే మనకు చాలామందికి ఏంటంటే కొత్త కార్డు వచ్చిందా లేదా, పెండింగ్లో ఉందా, లేకపోతే రిజెక్ట్ అయిందా అనేసి చాలామంది స్టేటస్ తెలుసుకునేందుకు మీ సేవా కేంద్రాల చుట్టూ అయితే తిరుగుతున్నారు కదా. సో అలా కాకుండా మన మొబైల్ నుంచి కూడా ఈజీగా మన ఏదైతే రేషన్ కార్డు ఉందో కొత్త రేషన్ కార్డు కానివ్వండి, పాత రేషన్ కార్డు కానివ్వండి, సో దాని యొక్క స్టేటస్ అయితే ఈజీగా తెలుసుకోవచ్చండి. సో అది ఎలా అనేది ఒకసారి అయితే చూసేద్దాము. సో మనం అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళేసి మొబైల్ నుంచే మనం స్టేటస్ అయితే తెలుసుకోవచ్చండి. సో పాత రేషన్ కార్డ్ స్టేటస్ కానివ్వండి, సో కొత్త రేషన్ కార్డ్ స్టేటస్ కూడా మనం తెలుసుకోవచ్చు. సో వెబ్సైట్ వచ్చేసి epds.telangana.government.in అని అఫీషియల్ వెబ్సైట్ సెర్చ్ చేయగానే మనకు రైట్ సైడ్ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయండి. అక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ ఆప్షన్ అయితే FSC search అని ఉంటుంది. సో అక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. సో అక్కడ మనకు డిస్టిక్ కానివ్వండి, ఓల్డ్ రేషన్ కార్డ్ నంబర్ అనేసి, కొత్త రేషన్ కార్డ్ నంబర్ అనేసి, లేకపోతే FSC number అని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సో ఒకసారి వీడియోలో చూపిస్తాను చూడండి. సో మనకు ఇలా ఆప్షన్స్ అయితే కనిపిస్తాయండి వెబ్సైట్ ఓపెన్ చేయగానే. సో అక్కడ మీరు మన FSC number కానివ్వండి, మన స్టేట్ కానివ్వండి, సో ఇవన్నీ ఏదైనా సెలెక్ట్ చేసుకొని మన రేషన్ కార్డ్ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. ఇన్ కేస్ కొత్త రేషన్ కార్డ్ స్టేటస్ అయితే మనకు రిజెక్ట్ ఉందా, పెండింగ్లో ఉందా, అప్రూవ్డ్ అని ఉందా కంప్లీట్గా అయితే తెలుస్తుంది. ఇన్ కేస్ అప్రూవ్డ్ అని ఉంటే కానీ మనకి రేషన్ కార్డ్ అయితే వచ్చినట్లే అండి. లేకపోతే పెండింగ్ అని ఏదన్నా ఉంటే ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. సో రిజెక్ట్ అని వస్తే కానీ ఇంకా మనకు రిజెక్ట్కి సంబంధించి ఏం రీజన్స్ ఉన్నాయి, సో ఒకసారి మీరు నియర్ బై ఉన్న రేషన్ కార్డ్ డీలర్స్ దగ్గరికి వెళ్ళేసి ఒకసారి అయితే కన్సల్ట్ అవ్వండి. అంతేకాకుండా పాత రేషన్ కార్డ్ స్టేటస్ కూడా మనము ఈజీగా ఇలానే చెక్ చేసుకోవచ్చు.
సేమ్ యాజ్ it ఈస్గా మనము సేమ్ వెబ్సైట్ అనేది సెర్చ్ చేయంగానే మనకు ఎఫ్ఎస్సి సెర్చ్లో అక్కడ ఒక కాలం అయితే ఉంటుందండి. So old ration card number అని ఆప్షన్ అయితే చూపిస్తుంది. ఎవరైతే మీరు ఎడిట్ చేసుకున్నారో, డిలీట్ చేసుకున్నారో, నేమ్స్ ఏదైతే మీరు చేంజెస్ చేశారో పాత రేషన్ కార్డులో, దానికి సంబంధించి స్టేటస్ కూడా మీకు ఈజీగా ఆ old ration card number type చేయంగానే మీ డీటెయిల్స్ అయితే కంప్లీట్గా వస్తాయి. సో దాన్ని బట్టి మీకు రిజెక్ట్ అయిందా లేకపోతే ఓకే అయిందా కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుస్తుంది. So this is a information అండి. సో ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డీటెయిల్స్ ఉంటే ఇంకా 2 డేస్ అయితే టైం ఉంది కదా. వన్స్ జూలై 14th వచ్చిన తర్వాత మనకు రేషన్ కార్డు పంపిణీ అయితే జరుగుతుంది కదా. ఆఫ్టర్ that కూడా మనకు స్టేటస్ తెలియకపోతే ఒకసారి మీరు కన్సల్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. So this is a information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. So bye, thank you once again. Please అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో that further updates ఏది ఉన్నా కూడా వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. Thank you.